Welcome to Hanshus kitchen. Kara boondi నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా 250 గ్రాములు శనగపిండి తీసుకొని బాగా జల్లించుకోవాలి. ఎక్కడ గెడ్డలు లేకుండా, పిండిలో ఏమన్నా ఉన్నా కానీ జల్లెడలోకి దిగిపోతుంది. ఇలా జల్లించుకున్న పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా నేను చూపించే విధంగా కన్సిస్టెన్సీగా కలుపుకోవాలి. నాకైతే 1.5 కప్ దాకా వాటర్ అయితే పట్టింది. ఇప్పుడు కొంచెం కలుపుకున్న తర్వాత బూందీ క్రిస్పీగా వచ్చేదానికి ఒక 3 టేబుల్ స్పూన్లు బియ్యపిండి అయితే నేను యాడ్ చేసుకున్నాను. బూందీ కొంచెం కలర్ వచ్చేదానికి ఫుడ్ కలర్ బదులుగా పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం లూజ్ అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. బూందీ పర్ఫెక్ట్గా రావాలంటే బూందీ గంట అమ్ముతారు, అది తెచ్చుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది, వేస్తే వెంటనే పైకి తేలాలి. ఇప్పుడు బూందీ గరిటె తీసుకొని దాంట్లో పిండి వేసుకొని ఒక 2 అడుగుల దూరంలో పెట్టండి. మరీ దగ్గరగా పెట్టద్దు, మరీ దూరంగా పెట్టద్దు. పెట్టి అలా వదిలేసేస్తే అదే దాంట్లో నుంచి చిన్న చిన్న దారల్లాగా కాలిపోయి బూందీ టైప్లో మనకి రౌండ్గా అయితే వస్తుంది. ఇది చాలా బెస్ట్ ప్రొసీజర్ అనమాట. చిల్లుల గరిటెలో కొంతమంది కుదురుతుంది, కొంతమంది కుదరదు. ఇది అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. బూందీ వేసిన తర్వాత బూందీ ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకోవాలి. ఫుల్ అయిపోయిందంటే తీసి పక్కన పెట్టేసేయండి, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు. ఒక వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు అలా ఉంచుదాము. ఇప్పుడు బూందీ వేసిన గరిటెని మళ్ళీ నీళ్ళతో నీట్గా శుభ్రం చేసుకోవాలి. చేయి తడి చేసుకొని ఎక్కడ పిండి లేకుండా మీడియంలో పెట్టుకొని చిన్నగా తిప్పుతూ ఎక్కువగా మాడిపోకుండా కొంచెం కాలిన తర్వాత బూందీ వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ బూందీ వేసుకునేటప్పుడు ప్లేట్ని నీట్గా తుడుచుకొని ఇలా పిండి వేసి అలా వదిలేసేయాలి. ఇలాగా ఎంత పిండి ఉంటే అలా వేసుకుంటూ వేసిన ప్రతిసారి కూడా బూందీ గంట అరుగుని నీట్గా నీళ్ళతో శుభ్రం చేసుకోవాలి, లేదంటే బూందీ అనేది నీట్గా పడదు. సో ఇలా మొత్తం వేపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకునేదానికి పల్లీలు అయితే నేను 1 కప్ తీసుకున్నాను. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి ఇవి యాడ్ చేసుకోండి. నేను మొత్తం ఇప్పుడు హాఫ్ కేజీ పిండి చేశాను, మీకు చూపించింది 250 గ్రామ్సే. తర్వాత జీడిపప్పు కూడా వేసుకున్నాను. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నెక్స్ట్ వెల్లుల్లి ఒక 15-20 దాకా వేసుకున్నాను నేను. హాఫ్ కేజీ కాబట్టి మీరు తక్కువ తింటే తక్కువ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఫైనల్గా కరివేపాకు, ఇది ఉంటే ఆ టేస్టే చాలా బాగుంటుంది.
బాగా ఎక్కువ రోజులు ఉంచుకోవాలనుకునే వాళ్ళు కరివేపాకుని స్కిప్ చేసుకోవచ్చు, పల్లీల్ని అట్లా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ కూడా దీంట్లో వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారా, చూస్తుంటేనే చాలా లుక్ చాలా బాగుంది కదా. ఇప్పుడు దీని మీదే కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. పిండిలో కూడా వేసాను కాబట్టి సో దీంట్లో నేను తక్కువ వేసుకుంటున్నాను. మీ టేస్ట్ చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ కారపొడి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక 2 స్పూన్స్ వేసుకోండి, పర్లేదు. చిన్నపిల్లలు ఉంటే ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మిక్చర్కి ఇంకా టేస్ట్ రావడానికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. చూసారా మా పాప ఎంత ఇంట్రెస్ట్గా వచ్చి కూర్చుందో, నేను కూడా వచ్చి చేసేస్తానని. సో ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఏమన్నా కొంచెం తగ్గితే కారం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మాకు తగ్గినట్టు అనిపించింది, సో నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. చూసారా బూందీ అయితే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందంటే చాలా కలర్ఫుల్గా కనిపించింది. సో ఫైనల్గా బూందీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Don't forget to like, share, subscribe. Thanks for watching.